అసలు వాస్తు అనేది గృహానికి, లేదంటే ఏదో ఆఫీసులకి, లేదా కంపెనీలకి, లేకపోతే మరొక దానికి, అంటే వ్యాపార సంస్థలకి, ఇలా అన్నిటికి వేరువేరుగా ఉంటుందా?
హ్మ్. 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 హ్మ్.
అన్నిటికి ఒకేలా ఉంటుందండి?
ఇప్పుడు వాస్తు అనేది ఇప్పుడు ఎనిమిది దిక్కులున్నాయి. ఎనిమిది దిక్కుల్లో అవి ఎక్కడైనా అవి పాటిస్తారు.
హ్మ్.
అది టెంపుల్‌కైనా, ఆఫీస్‌కైనా, గృహానికైనా.
హ్మ్.
అయితే ఈ టెంపుల్‌కొస్తే కొంచెం శాస్త్రం వేరే అయిపోద్ది. ఆగమ ప్రకారంగా కొన్ని ఉంటాయి అది.
హ్మ్.
ఆ శాస్త్ర ప్రకారంగా వెళ్ళవలసి వస్తుంది. అది వైష్ణవ సంప్రదాయమా?
హ్మ్.
లేకపోతే శివాలయమా? దాన్ని బట్టి చేస్తుంటారు.
హ్మ్.
ఇది గోపురం, ఈ శిల్పం ఎంత కథ ఉంటుంది. ఇల్లుకైతే ఇక మామూలుగా ఇవి చెప్పవలసింది చెప్తుంటాము. అది మెట్లు, డోర్లు, విండోస్ ఉంటాయి కదా! ఇవి చెప్తుంటారు. ఈ ఎనిమిది యొక్క దిక్కులకు ఎవరెవరు ఉంటారో, ఇప్పుడు ఇంద్రుడు తూర్పు, వరుణుడు పడమర, ఉ- ఉత్తరం కుబేర స్థానం.
హ్మ్.
వాళ్ళ వాళ్ళని బట్టి ఏ శాస్త్రం చెప్పిందో దాని ప్రకారంగా మేము ఇక్కడ డోర్లు, విండోస్ పెట్టుకోమని చెప్తాము.
హ్మ్. హ్మ్.
ఏది మూల పెరగొద్దు, ఏ వీధి పోట్లు ఉండొద్దని చెప్తాము. ఆ రకంగా వాళ్ళు ఇల్లు నిర్మించుకుంటారు. అట్లా నైరుతి వీధి పోటు ఉంది, పడమర కానీ దక్షిణ అది వద్దని చెప్తాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదో గణపతిని పెట్టుకుంటామంటే పెద్ద ఉపయోగం ఉండదని చెప్తాం.
హ్మ్.
కొందరు ఏదో పెట్టుకుంటారు, చేసుకుంటారు, కొందరు వేరే వాళ్ళు అట్లా.
హ్మ్. అంటే వీధిపోటు ఉంటే ఏంటంటే ఏం జరుగుతది?
నా ముప్పై మూడేళ్ళ అనుభవంలో వీధి పుట్టిన వాళ్ళు నైరుతి కానీ దక్షిణ చాలా ఇబ్బందులు ఉన్నాయి. చాలా ఇబ్బంది ఉన్నాయి చూశాను నేను.
హ్మ్.
పక్షవాతం రావడము, పెద్ద కొడుకు ఇబ్బంది పాలవడము చూశాను.
హ్మ్. కొంతమంది జాతకానికి కొన్ని తూర్పు గుమ్మం మంచిది, ఇది మంచిది అలా చెప్తుంటారు కదా!
అవును.
ఇప్పుడు ఒక అద్దిల్లు ఉందండి. ఒక్కొక్కసారి ఒక్కొక్క జాతకం వస్తా ఉంటాడు. వచ్చినప్పుడల్లా అద్దింట్లో గుమ్మాలు మార్చుకుంటూ ఉండాలా వాళ్ళు?
<chuckles> వీడు వెళ్ళేటప్పుడే వానికి అనుకూలమైన గుమ్మం చూసుకుని వెళ్ళాలి, అంతే కదా.
హ్మ్.
సొంత ఇల్లు కాదు కాబట్టి.
హ్మ్. ఇప్పుడే హ్మ్.
ఎప్పుడు తులారాశి వాళ్ళు నాకు ఎగ్జామ్, లేకపోతే కుంభరాశి వాళ్ళు.
హ్మ్.
దక్షిణం డోర్ చూసుకోవాలని చెప్తాం, లేకపోతే పడమర డోర్ చూసుకొని నీకు బాగుంటుందని చెప్తాం అనుకో.
హ్మ్. హ్మ్.
అట్లా ఆ రాశిని బట్టి అట్లా
హ్మ్. అంతే తప్ప అందులోకెళ్ళిన తర్వాత నాకు వాస్తు బాలేదనుకోకుండా ముందే చూసుకొని వెళ్తే మంచిది.
బెటర్ కదా మరి. ఎందుకు మరి ఎందుకు అక్కడ పోయినాక అనుమానం, టెన్షన్ ఎందుకు వాళ్ళకు?
హ్మ్. హ్మ్.
అది.
ఇప్పుడు భార్యాభర్తలు ఉన్నారండి. వాళ్ళొక ఇల్లు కట్టుకుంటున్నారు. ఎవరి జాతక ప్రకారం ఆ ఇంటి నిర్మాణం వాస్తు చూడాలి?
యజమాని.
హ్మ్. అంటే యజమాని అంటే ఇప్పుడు బ సపోజ్ ఆ ఇల్లు భార్య పేరు మీద కడుతున్నాడు.
యజమాని వారు.
ఇప్పుడు ఆ ఇంటికి యజమాని భర్త అవుతాడా? భార్య అవుతదా?
అంటే ఆ భార్య పేరు కట్టిన ఇంటికి యజమాని భర్త అవుతాడు, గృహానికి ఇతనే యజమాని. అందుకోసం సంకల్పం యజమానస్య అంటాం కదా.
హ్మ్. అంటే వాస్తు ఈయన దాని ప్రకారమే సెట్ చేసి పెట్టాలండి.
అంతే అంతే.
అంతే.
ఒక్కటే డోర్ అంతే, మిగతా అంతా అందరు సేమ్ ఉంటుంది ఇక.
ఆ! హ్మ్.
ఒక్కటే నాకు ఏ ఏ ద్వారం బాగుంటుంది, నీకు ఉత్తర ద్వారం బాగుంటుంది అంతే.
ఆ!
ఇక మిగతా అంతా సేమ్ అంతే, ఒక్కటే.
అంతే. హ్మ్. ఇప్పుడు నార్త్ ఈస్ట్ అంటే ఏంటి గురుగారు? నార్త్ ఈస్ట్‌లో గుమ్మాలుంటే మంచిదని చెప్తారు కదా! అది కరెక్టేనా?
తూర్పు, ఉత్తరం.
ఆ! ఆ!
రెండు వైపులా గుమ్మాలుంటాయి.
హ్మ్.
మంచిదంటారా? మంచిది కాదంటారా అది? చాలామంది అవి ఎక్కువ ప్రిఫర్ చేస్తుంటారు.
హ్మ్. అంటే ఉ- ఉత్తర ఈశాన్యం డోర్ పెడితే ఏదో కుబేర స్థానం అనుకొని, ఇది తూర్పు అని, రవి అని, ఇంద్రుడని, ఇంద్రవైభవంగా ఉంటుందని అని సైన్స్ ప్రకారం చూస్తే గాలి ఇలా వచ్చి ఇలా వెళ్ళిపోతుందని, అది ఎలా అనుకున్నా సరే ఈ ఇక్కడ దిగి పెడితే బాగుంటుందని ఈ శాస్త్ర ప్రకారంగా తూర్పు ఈశాన్యం ఎక్కువ ప్రిఫరెన్స్ చేస్తారు.
హ్మ్. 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 హ్మ్.
వెనకటి రోజుల్లో అయితే డోర్ అనేది మధ్యలో పెట్టేది.
హ్మ్.
ఈ రాను రాను ఇది శైలకు వచ్చేసింది. అప్పుడు పథకము, ధ్వజము, ఆయమో చూసేది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏం చూడలేదు. మేస్త్రి కూడా చెప్తుండు, ఇక మా దగ్గరకు వస్తలేదు ఇప్పుడు చేస్తే.
హ్మ్. పాత ఇంటిలకి ఇప్పుడు చాలా వాస్తు దోషాలున్నాయని చెప్తున్నారు.
ఆ! ఆ!
అప్పుడే వాళ్ళు ఎంతో వాస్తు చూసి కట్టిన ఇల్లులు గదా!
అవును.
ఇప్పుడు వాస్తు దోషాలున్నాయని ఎలా చెప్తున్నారు వీళ్ళంతానండి?
అప్పుడు ఇల్లు భవంతులు కదా, అప్పుడు చాలా కలిసి వచ్చేది.
ఆ!
అప్పుడు నైరుతిలో వాళ్ళు సపరేట్ దేవుడికి రూమ్ పెట్టేది వాళ్ళు.
ఆ! నైరుతిలో పెట్టుకోవచ్చా గురుగారు?
ఇప్పుడు పెడతలేరు కానీ అప్పుడు అప్పుడు దేవుడు యజమాని అని అట్లా పెట్టేది ఆ రకంగా.
ఆ! ఆహా!
ఇప్పుడు మనిషి యజమాని అయ్యిండు, దేవుడు ఈశాన్యంకి వచ్చేసిండు.
అసలు ఈ కర్మలు అనేవి ఎలా ప్రాప్తిస్తాయండి మనిషికి?
కర్మల పూర్వజన్మ ఏదైతే శేషం ఉందో మానవుడు జన్మిస్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మానవ జన్మించినప్పుడే వచ్చే కర్మలు అన్నీ వస్తాడు, తీసుకొని వస్తాడు, అవి అనుభవించాలి.
హ్మ్. అంటే ప్రారబ్ధ కర్మలు ఎక్కువ ఇబ్బంది పెడుతుంటాయి కదా!
కాదా మరి?
ఆ ప్రారబ్ధ కర్మలు అనుభవించవలసిందేనా? దాన్ని ఏమన్నా తొలగించుకోవడానికి అవకాశం ఉందా అనండి? హ్మ్.
భక్తి ద్వారానే, దైవం ద్వారానే కొంతవరకు, పూర్తి ఎక్కలేదు.
హ్మ్. హ్మ్.
ఇక ఏమన్నా పూర్తిగా అవుతుందంటే నమస్కారం పెట్టడం తప్ప ఇంక వేరే మార్గం లేదు.
హ్మ్.
పూర్తిగా నేను ఏం చేస్తాను, కొందరు వస్తారు ఏడు రోజుల్లోనే చేస్తాను, ఏడు గంటల్లో మీరు మారుస్తాను, కొన్ని పేపర్లు ప్రకటనలు ఇస్తుంటారు కూడా పేపర్లో.
హ్మ్.
అటు వాళ్ళకి నమస్కారం, కాశీకెళ్ళి వచ్చినాము, కంచెలు వచ్చినాము, హరిద్వార్కి అని చెప్తుంటారు, పలానా లాడ్జింగ్లో దిగినాం అని చెప్తుంటారు.
హ్మ్. హ్మ్.
అటువంటి వాళ్ళకి నమస్కారం.
ఇప్పుడు ఇప్పుడు జాతకాలని పరిశీలించాలంటే ఎవరికైనా సరే మానవుడికి ఏ వయస్సు నుంచి జాతకాన్ని పరిశీలించొచ్చు? ఆ ప్రభావం ఎప్పటి నుంచి ప్రారంభమవుతదండి?
పుట్టినప్పుడు డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళు ఇస్తారు.
హ్మ్.
ఏదైనా బాలరిష్ట గండాలని, నక్షత్ర దోషం అనేసి. ఇప్పుడు ఆశ్లేష నక్షత్రం అనుకో, మూల అనుకో, ఇవి చేయించాలి.
హ్మ్. హ్మ్.
అంతవరకు ఉంటే చేయించుకోవాలి, మంచిగా ఉందంటే ఇక పర్లేదు.
హ్మ్.
తర్వాత ట్వెల్వ్ ఇయర్స్ తర్వాత చూసుకోవాలి.
పన్నెండు సంవత్సరాలకు ముందు మాత్రం జాతక పరిశీలన అవసరం లేదు వాళ్ళకి.
ఏమన్నా హెల్త్ పరంగా బాగుంటే, ఏమైనా బాలరిష్ట గండాలు ఉన్నాయి ఏమన్నా, ఎందుకు ఇట్లా ప్రాబ్లం అవుతుంది, బాగా హాస్పిటల్కి వెళ్తున్నాం, చిల్డ్రన్ హాస్పిటల్ స్పెషల్ దగ్గరికి అన్నప్పుడు చూసుకోవాలి.
హ్మ్. హ్మ్.
లేదు లేదంటే అవసరం లేదు, అంతే.
హ్మ్. పన్నెండు సంవత్సరాల తర్వాత.
చూస్తే బెస్ట్. అప్పుడు కూడా ఫామ్ రీడింగ్ కానీ ఇది కానీ అప్పుడు
హ్మ్. మీరు హస్త సాముద్రికం ఇప్పుడు చూస్తారండి?
చూస్తాను.
హ్మ్. రేఖలు మారడం ఉంటదండి మనిషి చేతుల్లో?
ఉంటుంది.
ఆ!
కాబట్టి మీరు కూడా అబ్జర్వ్ చేసుకోవచ్చు ఎప్పుడన్నా.
హ్మ్.
ఇప్పుడు చూసుకొని మళ్ళీ ఎప్పుడన్నా ఒక నెల రెండు నెలలకు చూడండి, తెలిసిపోతే ఏ రేఖ ఎక్కడికి వెళ్తుంది అని తెలుస్తుంది.
హ్మ్. హ్మ్. మారుతా ఉంటది.
మారుతా
ఈ రేఖలు ఎలా ఏర్పడ్డాయంటారు మనకి? మనకి ఈ రేఖలకి ఏర్పడడానికి మన జాతకానికి ఏంటి సంబంధం?
అదే అంటే కొందరు చెప్తారు కదా, ఇలా పుట్టినప్పుడు ఎలా ఉంటాయి, అందుకోసం రేఖలు ఏర్పడ్డాయని చెప్తుంటారు కదా కొందరు టీవీలలో.
హ్మ్.
మరి ఇక్కడంటే పట్టుకుంటే ఈడ రేఖలు ఇట్లా వచ్చాయి కదా, మరి ఈడ మూడు రేఖలు ఏమని మూడు రేఖలు వచ్చినాయి ఇక్కడ అదే ఎదుగుండా ఉంటాయి కదా సమాధానం.
ఆ! హ్మ్. అవునండి. అవునండి.
అంటే ఏం లేదు, అలాంటివి ఉంటాయి.
ఎవరైనా మీ దగ్గరికి వచ్చారు జాతకం కోసం, ఆ పరి జాతకం, డేట్ ఆఫ్ బర్త్ ఇవన్నీ కాకుండా మామూలు చూసిన తర్వాత ఈయనకి ఈ సమస్య ఉండొచ్చు అని మీకు ఏమైనా అనిపిస్తుందా?
తెలుస్తుంది, అప్పుడప్పుడు తెలిసిపోతుంది. వాడు ఏం చెప్పగానే చెప్పొచ్చు, ఈ సమస్యలను ఉన్నావు అని చెప్పొచ్చు.
ఆ శక్తి మీకు ఎక్కడి నుంచి వచ్చిందండి?
ఇప్పుడు ఏ శక్తి రావాలన్నా భగవత్ అనుగ్రహం ఉండాలి. ప్రపంచం నడిపించినా, మనిషి నడిపించినా ఏదైనా ఒక శక్తి ఉంది, అది నడిపిస్తుంది అంతే. అంతే. దానికి ఏ పేరన్నా పెట్టుకోండి ఆ శక్తికి.
అసలు జ్యోతిష్యుడి దగ్గరికే రాకుండా, ఏం అవసరం లేకుండా ఏం చేసుకుంటే మానవుడు అన్ని సమస్యల నుంచి బయటికి వెళ్ళి సంపూర్ణంగా సంతోషంగా ఉండగలుగుతాడండి?
ఆ పరమాత్మ ముందు రెండు చేతులు జోడించి శరణాగతి పొందడం కంటే వేరే మార్గం లేదు. ఏ ప్రాబ్లం ఉండదు, ఏ జ్యోతిషుడు ఏ డాక్టర్ అవసరం అంతే, శరణాగతి.
వాళ్ళ జీవన విధానం ఏ విధంగా ఉండాలి?
ఏ శరణాగతి అనేది ఇంకేముంది ఇక్కడ, సిలిండర్ ఎండిపోయిండు, ఏ ఆశ లేదు, ఏం లేదు, ఒకటే శ్వాస ఉంటుంది, ఆయన చూసుకుంటాడు. శరణాగతి పొందాడు కదా అర్జునుడు కృష్ణుడు ముందు శరణాగతి పొందిన తర్వాత భుజబడ్లా పట్టాడు, యుద్ధం చేయమన్నాడు. అప్పటిదాకా ఏమున్నది, ఏం లేదు. అట్లా నా వాళ్ళు నీ వాళ్ళు అన్న ముచ్చట్నే జరిగింది అంత. ఎప్పుడు పైకి లాపట్టాడో అయిపోయింది, అంత పైకి పోయారు. పద్దెనిమిది రోజుల్లో పద్దెనిమిది లక్షల మంది అంత పైకి, అంతే. శరణాగతి తర్వాత ఇంకేముండదు, ఏముంటుంది మొత్తం కృష్ణుడు నడిపించాడు కదా. నేను ఏది హోమం చేసినా, ఏ పూజలు చేసినా, ఏది జ్యోతిషం చెప్పినా హనుమంతుడికి అదే మొక్కుతాను, స్వామి నువ్వు చెప్పింది ఏదో నాకు చెప్తున్నాను అంతే, కానీ ఈ ఫలితం అంతా నీ చేతిలో ఉంది. వచ్చేవాళ్ళు చెప్తా, ఈ హోమం చేస్తున్నా నేను ఈ టైం ఆ టైం అని అడగొద్దు, అవుతుంది నమ్మకం ఉంటే చేయించుకోండి, లేకపోతే లేదు. తర్వాత ఫలితం ఇచ్చితే ఆయన్నే చేయవలసింది చేస్తాను, పరమేశ్వరుడు నా బుద్ధికి ఎంత అందించాడో అది చేస్తాను అంతే.